దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అద్వితీయ నామంలో స్త్రీలకు, పురుషులకు, పిన్నలకు, పెద్దలకు అందరికీ నా ప్రత్యేకమైన వందన వచనం తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉన్నవారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్తామంటారా? మంచిది. ప్రభు సన్నిధిలో మీ సంతోషం పరిపూర్ణం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది. దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు. ఈ మే నెలంతా కూడా ఆయన చల్లని కృపలో మనల్ని దాచి, ఆయన సన్నిధి చాటున మనల్ని ఉంచి, ఈ చివరి ఆదివారం వరకు మనల్ని నడిపించి సజీవ లెక్కల్లో ఉంచిన ప్రభువుకు ఒకసారి స్తోత్రం చెప్దామంటారా? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రభు గొప్పవాడు, ప్రేమ కలిగిన వాడు. ఆయన పిల్లలంటే ఆయనకు చాలా ఇష్టం. ఆమేన్, హల్లెలూయా. అందుకనే మనందరి కొరకు ఆయన ఈ లోకానికి నరవతారిగా దిగివచ్చి తన ప్రాణాన్ని బలిగా పెట్టిన ప్రేమ కలిగినటువంటి దేవుడు యేసయ్య. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అర్థమవుతుందా నా మాట? బేస్ వస్తుందా? ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. 90వ కీర్తన మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. పోయిన వారం 5, 6 వచనాలు మనం ధ్యానం చేద్దాం అనుకున్నాం. కానీ 5వ వచనంలోనే ప్రసంగం ఆగిపోయింది. ఈరోజు 6వ వచనాన్ని కూడా మనం ధ్యానం చేయడానికి ఇష్టపడదాం. 5, 6 వచనాలు మనం చదివితే 90వ కీర్తన, వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు, ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు, ప్రొద్దున అది మొలచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. ఈ విషయాల్లో అనేక విషయాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మానవ జీవితం ఎంత స్వల్పమైందో ఈ కీర్తన బట్టి మనకు తెలియజేయబడుతూ ఉంది, అర్థమైంది. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా. చూడండి, గతించినటువంటి సంవత్సరాల్లో చెన్నైలో 2 సార్లు తుఫాను వస్తే చెన్నై ప్రాంతమంతా, ప్రాంత ప్రజలంతా వస్తువులు, బంగ్లాలు అన్నీ ఆ వరదల్లో, ఆ సముద్రపు యొక్క అలల్లో కొట్టుకొని పోయిన సంఘటనలు మన కళ్ళ ముందు ఎన్నో ఉన్నాయి.
గతించినటువంటి కొన్ని నెలల క్రితం విజయవాడ ప్రాంతంలో వరదలు, వర్షానికి ఆ వరదల్లో ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎంతోమంది ఆ వరదల్లో కొట్టుకొని పోయి చచ్చిపోయారు. లెక్క తేలని వ్యక్తుల యొక్క ఆ విషయాలు ఎన్నో ఉన్నాయి. ప్రభుత్వాలు లెక్కలో ఇంకా చేర్చని చాలామంది చచ్చిపోయారు. మానవ జీవితం గడిచిన సంఘటనలు, ఈ భూమి మీదకి వచ్చిన ఉప్పెన్లు, ఉపద్రవాలు, దేవుడు పంపించిన తెగుళ్ళు, వీటన్నిటినీ మానవుడు తట్టుకోలేక ఈ లోకయాత్రలు ముగించి వెళ్ళిపోయాడు. అంటే మానవ జీవితం ఎంత స్వల్పమైందో మనకు, ఎంత తాత్కాలికమైందో మనకు అర్థమవుతూ వచ్చిందన్నమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట చెప్పారు. ఆయన అద్భుతమైన మాట చెప్పారు. మనం గమనిస్తే 7వ అధ్యాయం 27వ వాక్యంలో, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. చూడండి, వానలు వచ్చెను, వరదలు వచ్చెను, వాన కురిసెను, గాలి విసిరేటతో ఆ ఇల్లు లేకుండా పోయింది, ఆ వరదల్లో కొట్టుకొని పోయింది. మానవుడు కానీ, మానవుడు ఈ భూమి మీద నిర్మించిన నిర్మాణాలు కానీ ఏవి ఇక్కడ దేవుని ముందల శాశ్వతమైనవి కావు. మానవుడు నిర్మించుకున్న ప్రతి దానికి ఎక్స్పైర్ డేట్ ఉంది. అవునా? ప్రతి దానికి ఒక ఎక్స్పైర్ డేట్ ఉంది. అంటే అది పని చేయని ఒక కాలము అనేది ఉంది. కొన్ని నెలల వరకే పనిచేస్తుంది. హల్లెలూయా. దేవుడు మనిషికి ఎక్స్పైర్ డేట్ పెట్టలేదు ప్రారంభంలో. వాడిని దీర్ఘాయుష్మంతునిగా ఉంచాలనుకున్నాడు. కానీ మానవులు ఆది దంపతులు చేసిన అవివేకపు పనుల వలన వాళ్లకు ఎక్స్పైరీ డేట్ అనేది ఫిక్స్ చేశాడు దేవుడు. ఎందుకంట పాపం. దేవుని సంకల్పం ఏంటంట, దీర్ఘాయుష్మంతులుగా ఉంచాలనుకున్నాడు మనందరినీ, నిత్యము జీవించేవారిగా ఉంచాలనుకున్నాడు. కానీ అతి చేష్టల వలన, అజ్ఞానపు చేష్టల వలన దేవుని చేతిలో మన దీర్ఘాయువును పోగొట్టుకొని అర్ధాయువులోనే చనిపోవలసి వచ్చిన పరిస్థితుల్లో మనం కొని తెచ్చుకున్నాం.
మా భూమి మీద మానవుడు నిర్మించుకున్న భవనాలు కానీ ఏవి కానీ శాశ్వతం కాదు. దేవుడు ఒక ప్రళయాన్ని పంపిస్తే ఎంత గొప్ప 2 అంతస్తులు 3 అంతస్తులు కలిగిన భవనమైనా, ఎంత పటిష్టమైన పిల్లర్స్ వేసినా అది అంతమైపోవలసిందే. అందుకనే నా దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కొన్ని విషయాలు ముందుకెళ్ళి తెలుసుకుందాం. యేసుప్రభు ఏమన్నారు? ఆ ఇంటి పాటు మీద కొడితే అది వరదలో కొట్టుకొని పోయింది. ఈరోజు మనము లోక సంబంధుల వలె పై వచనంలో ఉంటుంది, బండ మీద కట్టారట ఇల్లు. ఈరోజు గడ్డి పువ్వు లాంటి మన జీవితం, క్షణభంగురములో మాయమైపోయే మన జీవితం, శాశ్వత కాలం నిత్యుడగు దేవునితో ఈ లోకయాత్ర ముగిస్తే ఉండాలని మనం ఆశపడినట్లయితే, ఉండాలని కోరుకుంటే, అది క్రీస్తు యేసు రక్షణను మనం స్వీకరించి అంతం వరకు మన విశ్వాసాన్ని కాపాడుకుంటే ఆ నిత్యత్వంలో దేవుడు మనందరిని నిలబెడతాడు. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇక్కడ శాశ్వతమైన జీవితం లేదు, వాడిపోయే జీవితం. పై వచనంలో ఉంది, బండ మీద కట్టబడిన గృహం. అంటే క్రీస్తులో మన జీవితాలు కట్టుకోవాలి, క్రీస్తులో మన ఆధ్యాత్మిక జీవితం కట్టుకోవాలి, క్రీస్తులో మన పరిశుద్ధతను నిలుపుకోవాలి, క్రీస్తు కొరకు మనం నిలబడాలి. ఆరాధన, పరిశుద్ధత, వాక్యము, ఆత్మీయులతో సహవాసం ఇవి కలిగి ఉన్నప్పుడు ఇదిగో ఈ లోకములో మనకు తాత్కాలికమైన ఒక కాలపరిమితి జీవితం ఉండొచ్చు, కానీ స్థిరత్వంగా మనల్ని ఆయన సన్నిధిలో నిలవబెట్టి ఇక మరణమే లేని ఒక శాశ్వత జీవితంలోనికి దేవుడు మనల్ని తీసుకుపోబోతున్నాడు. ఆయన రారాజుగా, పెళ్లి కుమారుడుగా రాబోతున్నాడు మన కొరకు. ఆమేన్, హల్లెలూయా. బాజా భజంత్రీలతో రాబోతున్నాడు. దేంతోనట? బాజా భజంత్రీలతో. పౌలు చెప్తాడు కదా, ఆర్భాటముతోనూ అంటే ఆనందముతో ఆర్భాటాలు. ఈ సంఘటన మనకు వస్తుంది. ఎందుకంటే దేవుని మందసాన్ని తీసుకురావడానికి ఎలా వెళ్ళాడట దావీదు? ఆర్భాటముతో బాజా భజంత్రీలు తీసుకొని చాలా నాట్యమాడుతూ ఉల్లాసంగా, పట్టలేని ఆనందం, దేవుని యొక్క సన్నిధి, దేవుడు మాతో ఉండబోతున్నాడు, మా బ్రతుకులు మారబోతున్నాయి, మా జీవితాలు ప్రభావితం కాబోతున్నాయి, మా జీవితాల్లో ఇక శాపం కొట్టివేయబడుతుంది. చాలా కాలమైంది మందసము, దైవ సన్నిధి మా మధ్యలో లేక, దేవుని కాపుదల మాకు లేక, ఇక దావీదు పురములోనికి మందసం వచ్చినట్లయితే మా జీవితాల్లో నిత్యము ఆనందమే, మా బ్రతుకుల్లో నిత్యము సంతోషమే, మా బ్రతుకుల్లో నిత్యము సమాధానమే. మా చీకటి బ్రతుకులు యేసు నామములో వెలుగుగా ఆయన మనతో ఉంటే మార్చబడతాయి అనే ఒక ఆర్భాటముతో ఆయన ఆరాధనను మొదలుపెట్టాడు. అదే ఆర్భాటముతో దేవదూతల్ని వెంట పెట్టుకొని, పరిశుద్ధుల్ని తీసుకొని ఆయన మన కొరకు రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నమ్మే వాళ్ళు ఆ రోజును చూస్తారు, నమ్మని వాళ్ళు చూడరు.
అర్థమవుతుందా? నమ్మే వాళ్ళు ఆ రోజును కల్లారా చూస్తారు. మనం చదువుకున్నాం కదా చాలాసార్లు, కల్లారా చూస్తావు కానీ నువ్వు తినలేవు, ఎందుకంటే నమ్మలేదు. యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినా ఇది జరుగునా అని అనుమానించాడు రాజు అధిపతి. అప్పుడు ఎలీషా అన్నాడు, నువ్వు కల్లారా చూస్తావు కానీ తినవు. నమ్మని వాళ్ళకు అది శిక్ష. నమ్మినవాడు దేవుని మహిమను చూస్తాడు, దేవుని మహిమలో నిలవబడతాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎలా రాబోతున్నాడట? అందుకనే క్రీస్తు యేసు బండ మీద మన జీవితాలు కట్టబడాలి, మన ఆత్మ సంబంధమైన జీవితాలు కట్టబడాలి. పాపులతో కాదు మన సహవాసం, పరిశుద్ధులతో మన సహవాసం ఉండాలి. ఆమేన్. ఎవరితో ఉండాలి? పరిశుద్ధులతో ఉండాలి. ఒక ఆయన నేను ఎవరితో సహవాసం చేయొద్దనుకున్నాడు. కొన్ని రోజులు మా అందరితో సహవాసం చేసిన అన్ని రోజులు జీవితం వెలుగుమయంగా ఉంది. తర్వాత అన్నాడు, నేను మీ ఎవరితో సహవాసం చేయొద్దు, ఒంటరిగా ఉండిపోదాం అనుకున్నాడు. ఒంటరిగా ఉండి ఎవరితో సహవాసం చేయకుండా పాపులతో సాంగత్యం చేసి ఇప్పుడు పాపములో పడిపోయి శోధనలోనూ ఉగ్రతలోనూ చీకటి బ్రతుకులోనూ సమాధానము లేని జీవితంలో ఉన్నాడు. పరిశుద్ధులతో ఆత్మీయులతో సహవాసం చేస్తే వాళ్ళందరి ప్రార్థన కంచె నీ చుట్టూ దేవుడు వేస్తాడు. వాళ్ళందరి ప్రార్థన నీకు తోడుంచుతాడు. ఆపదల్లో నుంచి ఆ ప్రార్థనలు నిన్ను తప్పిస్తాయి. కష్టాల్లో నుంచి వారి ప్రార్థనలు నిన్ను తప్పిస్తాయి. వారితో నువ్వుంటే వారు ప్రతిరోజు దేవుని ఎదుట ప్రార్థనలో నీ ఆధ్యాత్మిక జీవితం గురించి, నీ కుటుంబ పరిస్థితుల గురించి ప్రార్థన చేస్తారు. హల్లెలూయా.